Muhurtha Bala Siksha కార్తీకంలో ఉన్నటువంటి పర్వముల యొక్క నిర్ణయం ఎలాగా అని ఒక సబ్జెక్టు మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్తీక మాసం వచ్చాక సహజమైనటువంటి సామాజిక ధోరణితో చూసేటువంటి పంచాంగ నియమాలు పండుగల నిర్ణయాల్లో మనకు కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు రాసినవి కరెక్టే, కానీ మనకి ఇక్కడ కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ వ్రత ఆచరణ మీద ఒక అవగాహన ఉండాలి, దానికి సంబంధించిన ధర్మశాస్త్రం పండగ వ్యవహారం మీద ఒక అవగాహన ఉండాలి. ఈ రెండింటినీ కూడా నేను మిక్స్ చేసి ఇక్కడ ఉన్న పండితులే మీకు చక్కగా సమాధానం చెప్పగలుగుతారని చెప్తాను. అయితే ప్రారంభం కార్తీక శుద్ధ పాడ్యమి ఆకాశ దీప ప్రారంభం, ఆ రోజే అఖండ దీప ప్రారంభం, ఈ రెండు ఉన్నాయి. ఈ రెండింటికి కూడా రెండు రకాలైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి. అది కార్తీక శుద్ధ పాడ్యమి రెండు కూడా కార్తీక మాసంలోనే రెండు పాడ్యం నడిచినా ఒకదానికి ఒక రకమైన నిర్ణయం, ఒకదానికి ఒక రకమైన నిర్ణయం. ఆకాశదీప ప్రారంభం అనేది ఏం చేస్తారంటే ఉదయం దగ్గర నుంచి సాయంత్రం 4:30 వరకు 5 గంటల వరకు కూడా అమావాస్య ఉన్నప్పటికీ కూడా సాయంత్రానికి పాడ్యమి ప్రారంభమైంది కాబట్టి అక్కడ అమావాస్య నాడే ఆకాశదీప ప్రారంభం చేయాలి అని వాదిస్తూ ఉంటారు కొంతమంది. లేదయ్యా, పాడ్యమి రోజున ఉదయానికి పాడ్యం ఉంది, సూర్యాస్తమయం సమయంలో మరి అక్కడ ఆ రోజు విధి ఉన్నప్పటికీ కూడా నీకు కార్తీక దీక్షగా ఇక్కడ మనం పెడుతున్నాం. పాడ్యమి నాడు ఆకాశదీప ప్రారంభం చేయడం అనేది మరి సాయంత్రానికి విధి వచ్చేసినప్పటికీ కూడా సాయంత్రం కలిగిన పాడ్యం ముందున్నప్పటికీ అక్కడ కార్తీక సంబంధమైనటువంటి నియమంగా నువ్వు ఆకాశదీపం ప్రారంభం చేస్తున్నావు కాబట్టి అది నువ్వు పాడ్యం ఉదయం ఉంది, సాయంత్రం విధి ఉంది అయినా సరే ఉదయం ఉన్న పాడ్యం రోజునే నువ్వు సాయంత్రం ఆకాశదీపం ప్రారంభం చేయి, నీకు కార్తీక దీక్షకు సంకల్పం చేయకుండా ఆకాశదీపం అక్కడ పుడుతుంది అని ఒక వాదన ఆగమం వైపు నుంచి దేవాలయ నిర్వహణలు చేసే ఆగమశాస్త్రం చెప్తూ ఉంటుంది. కాబట్టి రెండింటిలో బేస్ చూస్తే యాక్చువల్గా మొదటి నుంచి పంచాంగంలో పాడ్యమి సాయంకాలం కలిగిన పాడ్యమి రోజున ఆకాశదీపం రాయడం, మరి ప్రాతకాలానికి సూర్యోదయానికి పాడ్యమి రోజునమో అఖండ దీప ప్రారంభం అని రాయడం అనేది ఒక అలవాటుగా ఉంది. కానీ వైదిక పరిభాషగా చూస్తే ఇక్కడ కార్తీక దీక్ష ప్రారంభం అవ్వకుండా అమావాస్య నాడు పెట్టిన ఆకాశ దీపం కార్తీక దీక్షలోకి రాదు అనేటువంటిది బలంగా చూపిస్తోంది. మన పాత పద్ధతిలో పంచాంగాలన్నింటిలో కూడా సూర్యాస్తమయానికి పాడ్యమి రోజున ఆకాశ దీపం రాయడం అనేది అలవాటుగా ఉంది. అయినప్పటికీ కూడా కార్తీక శుద్ధ పాడ్యమి ఉదయకాలంలో ఉన్న రోజునే అక్కడ మనం ఈ యొక్క విషయాన్ని రాసుకుంటూ రావాలనేది మనకు తెలుస్తోంది. అక్కడ గోక్రీడను ఒకటే మనకి మన వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ ఈ యొక్క కార్తీక శుద్ధ పాడ్యమి నాడు యమ పూజ, కార్తీక మాసంలో విధి నాడు యమ పూజ, ఉదయం ఒక ఘడియో, 2 ఘడియలో, 3 ఘడియలో యమ పూజ ఉంది. ఆ రోజున భగ్నిహస్త భోజనం కూడా చేయాలి. అయితే ఆ కార్తీక శుద్ధ విధియ అపరాహ్న వ్యాప్తి ఉన్నదే మనం తీసుకోవాలి. మనకు తెలుసు కదా అపరాహ్న వ్యాప్తి అంటే ఇప్పుడు ప్రాతః సంగమ మధ్యాహ్న అపరాహ్న సాయంకాలం అని చెప్పి 5 భాగాలు చేస్తే 4వ భాగంలో ఉన్నప్పుడు ఉన్న విధినే తీసుకోవాలి. కానీ మరి సూర్యోదయానికి ఉన్నటువంటి విధియ, మధ్యాహ్నం వరకు ఉన్న విధియ, వీటిల్లో మన వాళ్ళందరూ కూడా మరి ఈ భగ్నిహస్త భోజనం, యమ పూజ రాయడం అలవాటు చేసుకున్నారు. యమ పూజ చేసినాడు భగ్నిహస్త భోజనం రాయాలి. ప్రత్యేకంగా భగ్నిహస్త భోజనం రాయకూడదు. అదో రోజు ఇదో రోజు రాయకూడదు. యమధర్మరాజును ఉద్దేశించే ఆ రోజున మనం చేసిన భగ్నిహస్త భోజనం. కాబట్టి ఈ విషయాన్ని అపరాహ్నంలో ఉన్నటువంటి విధినాడు చేయమని చెప్పేసి శాస్త్రవాక్యం. ఊర్జే శుక్లద్వితీయామపరాహ్ణేర్చయేద్యమం స్నానం కృత్వా భానుజాయాన్యం లోకం న పశ్యతి. అస్యాం తిథౌ భగినీహస్తభోజనం చ కార్యం అతో యమద్వితీయేయం త్రిషు లోకేషు విశ్రుత. యస్యాం తిథౌ యమునయః యమదేవ సభోజితః అస్యాం నిజగృహే రాజన్ అభోక్తవ్యం తతో బుధైః స్నేహేన భగినీ హస్తాత్ భోక్తవ్యం పుష్టివర్ధనం అన్నాడు. మరి దీనికి మన వాళ్ళు ఏంటంటే అదేదో కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. పొద్దున పూట విధి ఉంది, మధ్యాహ్నం దాకా విధి ఉంది, కానీ నిన్న అపరాహ్నానికి విధి ఉందని చెప్పేసి వీళ్ళు భగ్నిహస్త భోజనం ముందు రోజు రాశారు అని చెప్పుకుంటుంటారు. కొంతమంది పండిత పుత్రులు కూడా ఏం చేస్తుంటారు, ఎందుకంటే ఇవన్నీ హాయిగా కన్ఫ్యూజన్ లేకుండా సూర్యోదయానికి ఉన్నటువంటి తిథికి మీరు ఆ పండుగలు రాసేయచ్చు కదా అని సజెషన్ ఇచ్చేటువంటి గొప్పవాళ్ళుగా ఫీల్ అయ్యే పండిత పుత్రులు కూడా ఉన్నారు వాళ్ళ సమాజంలో. కాబట్టి అవన్నీ పట్టించుకోకూడదు. నీకు గ్రంథాన్ని పాడు చేసేసి గ్రంథాన్ని దూరంగా పెట్టాక నీకు తోచినట్టుగా నువ్వు రాస్తే ఇంకోటి తోచినట్టు ఇంకోటి రాస్తాడు. ఎవడి తోచినట్టుగా వాడాల్సిన వెళ్తే ఈ సమాజం నిలబడదు. ఇంకా ఆ సమాజం నిలబడడం కోసం అందరూ ఒకే రీతిగా పాటిస్తారని ఈ ధర్మశాస్త్ర గ్రంథాలను వచ్చినాయి. వీటిల్లో నియమాలు చాలా చక్కగా తేలిగ్గా రాసి ఉన్నాయి. కాబట్టి వీటిని అనుష్ఠించుతూ వెళ్ళడమే మంచిది. ఇక ఇది అయిపోయిన తర్వాత మనకి చాలా విశేషమైనది నాగుల చవితి. మన దక్షిణాదిలో కోస్తా జిల్లాల్లో బాగా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కార్తీక శుక్ల చతుర్థి నాగ చతుర్థి తస్యాం పరవిధాయాం మధ్యాహ్నం వ్యాపిన్యాం నాగపూజా కార్యా పంచమ్యా సంయుత కార్యా చతుర్థి కార్తికే సదా మధ్యాహ్నే పూజయేత్ సర్వాన్ తస్యాం పుష్పాక్షతాదిభిః. ఇక్కడ మధ్యాహ్న వ్యాప్త్యభావే ప్రాతకాల వ్యాపిన్యాం వా నాగచతుర్థి వ్రతం కార్యం. మధ్యాహ్న వ్యాప్తిగా ఉన్నటువంటి చతుర్థి పొద్దున్న నుంచి 10 వరకు చదివి ఉన్నప్పటికీ అది కుదరదు. 10 వరకు చదువుతున్నప్పటికీ ఆ రోజు రాయకూడదు. ఉదయం 10 వరకు చదివి ఉన్నప్పటికీ కూడా అప్పుడు చవితి ప్రారంభమై మనాడు పొద్దున్నే 8ంటికో చవితి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ మధ్యాహ్నం వ్యాప్తిగా ఉన్నటువంటి చవితినే నాగుల చవితిగా తీసుకోవాలి. కానీ మన వాళ్ళు ఒప్పుకోరు. ఆచారం సూర్యోదయానికి ఉన్న తిథినే తీసుకుని సూర్యోదయం దగ్గర నుంచి మధ్యాహ్నం వ్యాప్తిగా ఉన్న తిథినే తీసుకోవడం. మధ్యాహ్న వ్యాప్త్య భావే ప్రాతకాల వ్యాపిన్యాం వా నాగచతుర్థి వ్రతం కార్యం అనేటువంటి వాక్యాన్ని మాత్రం మన వాళ్ళు తీసుకుని దాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. మరి అంతేగాని పొద్దున్నుంచి చదివి ఉండి ఆ రోజున కనుక చవితి కనుక సంగం అయితే కనుక వాళ్ళు తీసుకోకుండా మనకి అర్చనలో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ నాగుల చవితికి వచ్చేసరికి ఆచారంలో మరి సూర్యోదయానికి ఉన్నటువంటి తిథి, ఆ సూర్యోదయం దగ్గర నుంచి మరి మధ్యాహ్న వ్యాప్తి అభావం అనేటువంటి పేరుతో ఉన్నటువంటి వాక్యాన్ని గ్రహించి సూర్యోదయానికి తిథి లేకుండా ఎట్లాగండి, సూర్యోదయంతో కూడుకున్నటువంటి తిథిని మనం ప్రధానమైన తిథిగా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు సంకల్పము, స్నానం. ఈ నాగుల చవితి నాడు స్నానం ఒకటి ఉంది. చవితి తిథిగా ఉద్దేశించి స్నానం, నదీ స్నానం చేసి తర్వాత సుబ్రహ్మణ్యేశ్వరుడికి నాగుల పుట్టకు వెళ్ళి పూజ చేయడం అనే అలవాటు ఉంది. ఈ నేపథ్యంలో మనవాళ్ళు ఏం చేశారంటే దీన్ని ఖచ్చితంగా అట్లాగా అనుష్ఠించాల్సిందే అని చెప్పేసి మధ్యాహ్న కాల వ్యాప్తి ఒకవేళ ఉన్నా లేకపోయినా నాగుల సంబంధమైనటువంటి విషయంగా సూర్యోదయం దగ్గర నుంచి ఉన్న తిథిని ప్రధానంగా చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇది ఒక కన్ఫ్యూజన్ తీసుకొచ్చేటువంటి తిథి. దీని మీద చాలా ఇంకా విశేషమైన నియమాలు ఉన్నాయి. తర్వాత మనకి క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నిర్ణయంలో చాలామంది కొట్టాడేసుకుని ఉంటారు. ద్వాదశ్యాం కార్తికే శుక్లే హరిం క్షీరాబ్దిశాయనాం పూజే తులసీమూలే ప్రదోషే ముని పుంగవా అన్నాడు. అంటే ఇప్పుడు ప్రదోషానికి ద్వాదశి ఉండాలి అనేటువంటి వాక్యమా మీరు అడుగుతుంది? అయితే ద్వాదశి నాడు ప్రదోషకాలంలో, అప్పుడు ద్వాదశి ఉందో త్రయోదశి ఉందో నీకు అనవసరం, పొద్దున్న ద్వాదశి ఉంది, ఆ రోజు త్రయోదశి కాలంలో ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేసుకోమన్నా ఏమని చెప్తున్నావయ్యా అంటే అక్కడ అస్యాం కార్తీక శుద్ధ ద్వాదశ్యాం క్షీరాబ్ది పూజ కుర్యా ఉక్తంచ విష్ణుపురాణే ద్వాదశ్యాం కార్తికే శుక్లే హరిం క్షీరాబ్దిశాయనాం పూజే తులసీమూలే ప్రదోషే మునిపుంగవ అన్నాడు. అంటే దీంట్లో ఆంతర్యం ఏంటంటే పొద్దున కూడా ద్వాదశి ఉంది. ఈ దీనికి ద్వాదశి అనేటువంటి మాట ఎందుకు వచ్చింది అంటే, నేను రోజు ఏకాదశి ఉపవాసం చేస్తున్నాం. ఏకాదశి పొద్దున ఉందా, మధ్యాహ్నం ఉందా, సాయంత్రం ఉందా కాదు. అది మతత్రయ ఏకాదశో, స్మార్త ఏకాదశో, విష్ణు వైష్ణవ ఏకాదశో ఏదో వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు తగ్గట్టుగా ఏకాదశి ఉపవాస తిథి ముందయింది. మరుసటి రోజు ద్వాదశి కారణతిథి కాబట్టి ఆ రోజే నీకు ప్రదోషకాలంలో. అంతేగాని మనం ప్రదోషకాలంలో ఉన్న ద్వాదశి అని చెప్పి అన్వయం చేసుకుంటే అది ఏకాదశి అవుతుంది. నువ్వు ఆ రోజున మామూలుగా అర్చన చేస్తావు కానీ క్షీరాబ్ది పూజకి ఆ రోజు పనికిరాదు. ద్వాదశి నాడు సాయంత్రానికి ద్వాదశి ఉన్నా లేకపోయినా త్రయోదశి వచ్చేసినప్పటికీ కూడా ద్వాదశి రోజున ప్రదోషకాలం అని చెప్పి అన్వయం చేసుకోవాలి. ఇక్కడ ద్వాదశ్యాం కార్తికే, ద్వాదశ్యాం ద్వాదశి తిథి ఎందు, కార్తీక మాసంలో ఉన్నటువంటి ద్వాదశి తిథి ఎందు, అది కూడా శుక్లపక్షంలో ఉన్నటువంటి ద్వాదశి తిథి ఎందు పూజ ఏదు తులసి మూలే ప్రదోషే. ఆ రోజున అంటే సూర్యోదయం దగ్గర మధ్యాహ్నం వరకు ఉందో, పొద్దున్నే 10ంటికి వెళ్ళిపోయిందో, 8ంటికి వెళ్ళిపోయిందో, ద్వాదశి వెళ్ళిపోయింది, కానీ ఆ రోజు ద్వాదశి, ఆ ద్వాదశి రోజే సాయంత్రం చేసుకోమని దీని అర్థం. అంతేగాని ప్రదోషానికి ద్వాదశి లేదు కదా అని మనం ఇక్కడ వ్యాఖ్యానంలోకి వెళ్తేకూడదు. ఇదే పండగల్లో మిగతా తిథులకి ఆ విధంగా అన్వయం చేస్తూ ఈ విధంగా ఇక్కడ అన్వయం చేస్తే ఎంతవరకు సరిపోతుందండి అంటే ఇక్కడ ప్రదోషానికి ద్వాదశి చెందిన వలదు, ద్వాదశి నాటి ప్రదోషం అనేటువంటి అన్వయమే ఇక్కడ కుదురుతుంది. అది మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చులుకు ద్వాదశి విషయంలో అయితే మాత్రం ఉదయ వ్యాప్తి ఉన్నటువంటి తిథిని గ్రహించుకోవాలని చాలా స్పష్టంగా దానికి అస్యామేవ ద్వాదశ్యాం చులుకు వ్రతం కార్యం తత్ర ఉదయకీ గ్రాహ్యా తదాచోక్తం స్మృతేంద్రికాయాం ఊర్జే శుక్లే మునిశ్రేష్ఠ ద్వాదశ్యాముదయే రవేహే చులుకు వ్రతం ప్రకర్తవ్యం సుధ సౌభాగ్యవృద్ధయే అని చెప్పిన కారణంగా ఈ చులుకు ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి ఒకే రోజు వస్తుంటాయి కాబట్టి ద్వాదశి నాడు ప్రదోషానికి ఉన్నటువంటి కాలంలో అంటే ద్వాదశి రోజు ప్రదోష కాలంగానే అన్వయం చేసుకోవాలి. కానీ ప్రదోష కాలంలో ద్వాదశి ఉన్న రోజు అనే దానికి ఇక్కడ మనకు సరిపోవట్లేదు అనేటువంటి ముఖ్యమైన అంశం. ఈ తర్వాత మనకి చాలా విశేషమైనటువంటివి కార్తీక పూర్ణిమ. కార్తీక పూర్ణిమలో కొన్ని సాయంకాలం వ్యాపనిగా ఉన్నటువంటి పనులు కొన్ని ఉన్నాయి, ఉదయకాలంలో చేసే పనులు కొన్ని ఉన్నాయి. ఈ రెండుకి కూడా మనం కొంచెం డివిజన్ దేనికి దానికి క్లాసిఫికేషన్ తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ దాని మీద ఒక క్లారిటీ కావాలి. స్నానాదులు దానాదులు వచ్చేసరికేమో ఉదయకాలానికి సంబంధించినటువంటి పౌర్ణమి తీసుకోవాలి. జ్వాలాతోరణం ఇట్లాంటి వాటిలోనేమో ప్రదోషాన్ని తీసుకోవాలి. ఇక్కడ కార్తీక శుక్ల పూర్ణిమాయాం దక్షిణావర్ణి మన్వాది ఇదం కుతపాతి ఘటికా వ్యాపిని గ్రాహ్య అంటే శుక్లపక్షంలో వచ్చేటువంటి మన్వాదులన్నీ కూడా కుతపాద్య అంటే 15 ముహూర్తాలు తీసుకుంటే 8వ ముహూర్తం కుతప కాలం అవుతుంది. అందులో ఉన్నటువంటి పూర్ణిమ ఏ రోజు అయితే ఉంటుందో ఆ రోజు దక్ష సావర్ణ మన్వాది రాస్తున్నాడు. యదియామ్యం భవేత్ వృక్షం కార్తిక్యాం గురుసత్తమా సా మహాకార్తికీ వ్రతజ్ఞయ దేవానామ దుర్లభ. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు కృత్తికారోహిణి మృగశిర ఈ మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రం అయినా సరే భరణి కృత్తికారోహిణి ఏవేవ భరణి కృత్తికారోహిణి యోగవశాన్ మహాకార్తికే ఉచ్యతే అని చెప్పాడు. కాబట్టి భరణి కృత్తికారోహిణి ఏదన్నా సరే అది మహాకార్తికేయం తీసుకోవాలయా అని చెప్పుకుంటూ వచ్చి ఇక్కడ చాలా విశేషమైనటువంటి మాటల్ని చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని ఇప్పుడు మనం చూద్దాం. ఒకటి ధాత్రి పూజ ప్రధానంగా ఈ కార్తీక పూర్ణిమ నాడు మనం చేసే వాటిల్లో ధాత్రి పూజను ఉద్దేశించి దానాలు చేయాలి. ఆ దానం చేస్తే కనుక సుఖం ధనం కలుగుతూ ఉంటాయి అని చెప్పాడు. ధాత్రి వృక్ష ఛాయ యందు భోజనం కూడా మంచి సుఖాన్ని ఇస్తూ ఉంటుంది అన్నాడు. ఈ ధాత్రి పూజ అనేసరికి అది ఉదయకాలంలో చేయాల్సింది, దానంతో ముడిపెట్టినటువంటి కార్యక్రమం. వాటి ఉదయకాలంలో ఉన్నటువంటి పౌర్ణమి నాడే ధాత్రి పూజ చేయాలి. కార్తీక వ్రతోద్యాపనం చేయాలి. ఈ కార్తీక వ్రతోద్యాపనం ఈ తులసి వృక్షములో మండపం నిర్మాణం చేసి అక్కడ ఈ ఒక కార్తీక వ్రతోద్యాపనం చేసుకుంటారు. దీనికి కూడా ఉదయకాలానికి మన పౌర్ణమి రోజున చేసుకునే అవకాశం ఉంది. అలాగే కేశబంధన గౌరీ వ్రతం ఇక్కడ దీనికి కూడా పర్వత అన్నాడు కాబట్టి సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి పౌర్ణమికే తీసుకోవాలి. ఆ తర్వాత వృషోత్సర్గం ఈ పౌర్ణిమ సాయంకాలంగా వ్యాపించినటువంటి పౌర్ణమి తీసుకోవాలి. అంటే నీకు ఉదయం దగ్గర నుంచి చతుర్దశి ఉండి సాయంత్రం కార్తీక మాసంలో పౌర్ణమి వచ్చింది. కానీ వృషోత్సర్గం కనుక చేయాలంటే కనుక సాయంకాలానికి వ్యాప్తి అయినటువంటి ఆ పౌర్ణమి నాడే వృషోత్సర్గం చేయాలనే విషయాన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అస్యామేవ సాయంకాల వ్యాపిన్యాం పూర్ణిమాయాం వృషోత్సర్గ శైవవ్రతత్వాత్ తథా స్మృతిబలాచ్చ ఇది ఉక్తంచ భవిష్యత్తరే. ఇది పొద్దున పూట నుంచి చతుర్దశి ఉంది, సాయంత్రం దాకా కూడా ఉంది. కానీ సాయంకాలం 4 తర్వాత 5, 4:30 తర్వాత మరి అవకాశం ఆ రోజున ఉన్నటువంటి దిన ప్రమాణాన్ని బట్టి సాయంకాల సమయాన్ని కనిపిస్తుంది. ఆ సాయంకాల వ్యాప్తిలో ఉన్నటువంటి పౌర్ణమి ఏదైతే ఉందో ఆ రోజున ఆ వృషోత్సర్గం చేయమని ఉంది. అలాగే ఆ పౌర్ణమి నాడు సాయంకాల సమయంలోనే త్రిపురోత్సవం చేయమని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఈ త్రిపురోత్సవం విషయంలో చాలామంది ఏంటంటే సూర్యోదయానికి లేదు కదా అని చర్చ చేస్తుంటారు. ఈ సూర్యోదయానికి ఉన్న పౌర్ణిమ కాదు కావాల్సిన ప్రాధాన్యం. సూర్యోదయానికి ఉంటే ఉంటుంది, కానీ సాయంకాలానికి కూడా పౌర్ణిమ ఉన్న రోజునే త్రిపురోత్సవం చేయాలి. ఒకవేళ మర్నాడు సాయంకాలానికి లేదు, ముందు రోజు సాయంకాలానికి ఉంది, సంకల్పానికి ఏమో చతుర్దశి ఉంది, ఆ తర్వాత మధ్యాహ్నం నుంచో ఈ పౌర్ణమి వచ్చింది, అయినప్పటికీ కూడా ముందు రోజే ఈ యొక్క త్రిపురోత్సవం అనేది చేయాల్సిన అవసరం ఉంది. అంటే రాత్రికాల వ్యాప్తితో కూడుకున్నటువంటి పౌర్ణమి నాడు త్రిపురోత్సవం, ఉదయకాల వ్యాప్తితో కూడుకున్నటువంటి పౌర్ణమి నాడేమో మన ఈ త్రిపురోత్సవం అంటే తులసి కార్తీక వ్రతోద్యాపనం, తులసి ఉద్వాసన, వృషోత్సర్గం వంటివి. వృషోత్సర్గం కూడా పౌర్ణమి సాయంకాలం అనుకున్నాం కదా. ఈ కార్తీక వ్రతోద్యాపనం అవన్నీ కూడా ఉదయకాలంతో కూడుకున్నటువంటి చేయాలి. జ్వాలాతోరణం, ఈ జ్వాలాతోరణం అనేది కూడా కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు శివాలయాల్లో. దానికి పొద్దు నుంచి చతుర్దశి ఉన్నప్పటికీ మర్నాడు మధ్యాహ్నం సాయంత్రం 4 వరకు ఒకవేళ ఈ యొక్క పౌర్ణమి ఉంది, అది లెక్కలోకి రాదు. రాత్రి అంటే సూర్యాస్తమయం దగ్గర నుంచి ఉన్నటువంటి మన పౌర్ణిమ ముందు రోజు ఉంటే ముందు రోజు, మరుసటి రోజు ఉంటే మరుసటి రోజు, సూర్యాస్తమయం దగ్గర నుంచి రాత్రికి కూడా వ్యాప్తి అయి ఉండాలి, కొంత వ్యాప్తి. అలాంటి పౌర్ణిమ ఎప్పుడుంటే అప్పుడే కార్తీక మాసంలో ఈ జ్వాలాతోరణం అనేటువంటి ప్రోగ్రాం నిర్వహించడం ఉంది శివాలయాల్లో ఉంది. పొద్దున్న సాయంత్రం దాకా చతుర్దశి కదయ్యా, ఇవాళ కార్తీక పౌర్ణమి అంటావేంటి, జ్వాలాతోరణం అంటావేంటి, రాత్రికాల పూర్ణమే తీసుకోవాలి. నోముల విషయంలో రాత్రికాల పూర్ణమే మనకు విశేషం. పొగలంతా చతుర్దశి ఉన్నప్పటికీ కూడా సాయంత్రానికి ఈ యొక్క పూర్ణం వంటి వ్రతాల కంటికి కూడా సాయంత్రం పూట కాల కార్యక్రమానికి అవకాశాలు ఇస్తూ ఉంటారు. ఇట్లాగా ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క తిథికే పొద్దున పూట చేసేటువంటి పనులు కొన్ని, సాయంత్రం పూట చేసే పనులు కొన్ని, ఇట్లాగా విశదీకరించి వివరణంగా మనకి వ్రత నిర్ణయ కల్పంలో చాలా స్పష్టంగా చెప్పారు. వాటిని కూడా తెలుసుకుని ముందుకు వెళ్తే మనం నిర్ణయాలు చేసి పండగల విషయంలో చెప్పేటప్పుడు దీనికి సముద్ర స్నానం చేయాలి. ఎప్పుడు చేయాలంటే పొద్దున పూట ఉన్నటువంటి కార్తీక పౌర్ణమి పొద్దున పూట ఉన్నటువంటి రోజున ఈ యొక్క సముద్ర స్నానం చేయాలి. నదీ స్నానం చేయాలన్నా పొద్దున పూట ఉన్నటువంటి దానికి చేయాలి. మరి సాయంత్రం పూట పౌర్ణమి ఉంది, రాత్రికాల పౌర్ణమి ఇవ్వాలి కదా, విశేషం ఇవ్వాలి కదా, బలం ఇవ్వాలి కదా అంటే అది వేరు. పౌర్ణమి నాడు రాత్రిపూట అనుష్ఠానం చేసుకుంటాం. ఎప్పుడు చేయాలంటే రాత్రికాల పూర్ణిమ నాడు చేయాలి, కానీ సాయంత్రం పూట వెళ్ళిపోతున్నట్టు పూర్ణిమ నాడు చేయకూడదు. మంత్రశాస్త్రరీత్యా ఆ విధానం వేరు. అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి వివరాలు చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని కూడా తెలుసుకుని అనుష్ఠించి ముందుకు వెళ్తే అంత సుఖప్రదంగా ఉంటుంది. స్వస్తి.